ప్రతి ప్లాంట్కి ఒక ఏజ్ అనేది ఉంటుంది. ఈరోజు మా పెద్ద బాబు బర్త్డే, వాడికి ఫిఫ్టీన్ కంప్లీట్ అయ్యి సిక్స్టీన్ పెడుతుంది. ఈరోజు వాడే బర్త్డే రోజు ఈ ఇయర్ మాత్రం నేను పప్పాయి వేస్తున్నాను. ప్రతి ప్లాంటు నాకు పది పదిహేను ఏళ్ళు పన్నెండేళ్ళు ఇలాగా ఉంది వయసు. ఈరోజు నాకు ఆ ప్లాంట్స్ అనే ఫలాలు ఇస్తున్నాయి. ఒక ఫ్రూట్ అని ఒక వెజిటేబుల్ అని అనేదే కాదు. అలాగా మనం బట్టలు తీసుకున్నా, ఏదైనా ఫుడ్ తిన్నా, రెస్టారెంట్కి పోయినా అవి మనీ ఖర్చు అయిపోతుంది. కానీ వెళ్ళాలి, అది కూడా కంపల్సరీగా ఆ ఎంజాయ్ ఉండాలి. ఒక ప్లాంటు ఒక హండ్రెడ్ రూపీస్ అయినా మనం ఒక ప్లాంట్ వేసుకున్నాం అనుకోండి, లైఫ్లో మనకి ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది కదా, ఏమంటారు? ఈ ప్లాంట్ అయితే నాకు నైన్ మంత్స్కి ఫ్రూట్స్ ఇచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి పప్పాయి. మా ఇంట్లో అందరికీ ఇష్టం పప్పాయి అంటే. పప్పాయి చెట్టు కంపల్సరీగా ఇంట్లో ఉండాలి, ఎందుకంటే కొన్ని కొన్ని హెల్త్ డిసీజ్ని క్లియర్ చేస్తుంది కదా. మీరు ట్రై చేయండి.